హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉండే రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా లోతుగా అలాగే అడుగు మందంగా ఉన్న కడాయిలోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేసుకొని సన్నని మంట మీదే ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా జీడిపప్పుని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ కిస్మిస్ని కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇక్కడ మీ ఆప్షన్ అండి, మీకు ఏవి నచ్చితే వాటిని వేసుకొని నేతిలో ఫ్రై చేసుకోండి. ఇలా కిస్మిస్ని అలాగే జీడిపప్పుని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మిగిలిన ఈ నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ బాగా సన్నగా ఉన్నది తీసుకుంటే రవ్వ లడ్డూలు బాగుంటాయి. ఇలా బొంబాయి రవ్వ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఈ బొంబాయి రవ్వని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఈ రవ్వని ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున రవ్వ అనేది మాడిపోతుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూనే రవ్వని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రవ్వ వేగడానికి కనీసం పది నుండి పదిహేను నిమిషాలు పడుతుంది. చాలా ఓపికగా ఈ బొంబాయి రవ్వనైతే నేతిలో వేయించుకోవాలి. రవ్వ మాడిపోకుండా చక్కగా ఎర్రగా వేయించినట్లయితే రవ్వ లడ్డు రుచి చాలా బాగుంటుంది. కాబట్టి రవ్వ లడ్డూలు చేసుకోవడంలో ఈ రవ్వ వేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి దగ్గరుండి ఓపికగా ఈ రవ్వని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. రవ్వ వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనకి రవ్వ బాగా ఫ్రై అయినట్లు అర్థమవుతుంది. చూసారు కదా, ఇక్కడ రవ్వ అయితే బాగా వేగిపోయింది. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, గోధుమ రంగులోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి పైనుండే బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీలో వేసుకొని ఈ కొబ్బరిని ఈ రవ్వలోకి వేసుకొని వేయించుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా సన్నని మంట మీద చేసుకోండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టవద్దు. పచ్చి కొబ్బరి వేసి వేయించినా కానీ రవ్వ ఆల్రెడీ బాగా వేగి ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఈ కొబ్బరి కూడా త్వరగానే ఫ్రై అయిపోతుంది. పచ్చి కొబ్బరితో ఇలా రవ్వ లడ్డూలు చేస్తే చాలా జ్యూసీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా రవ్వ లడ్డూలు వస్తాయి. ఇలా రెండింటినీ కలిపి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వని ఒక ప్లేట్లోకి లేదా బౌల్లోకి వేసేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి వేయించుకున్న కొబ్బరి అలాగే రవ్వను వేసిన తర్వాత ఒక టిష్యూతో కడాయిని తుడిచేసుకొని అదే కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు పటికి బెల్లం ఉంటుంది కదా, పటికి బెల్లాన్ని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ కడాయిలోకి ఒక ముప్పావు కప్పు పటికి బెల్లాన్ని వేసుకొని అందులోకి ఒక అరకప్పు వాటర్ని పోసుకోండి.
ఇలా ఒక అరకప్పు వాటర్ పోసుకున్న తర్వాత పటికి బెల్లం అలాగే వాటరు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్ మీద మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెడితే పాకంలాగా వచ్చేస్తుంది, గట్టిగా అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్ మీదే కరిగించుకోండి. ఇది ఎలాంటి పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, జస్ట్ జిగురుగా అయితే సరిపోతుంది. గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎలా జిగురుగా పాకం అయితే రెడీ చేసుకుంటామో అలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే పూర్తిగా కరిగిపోయి జిగురుగా అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా చేతికి అంటుకుంటున్నట్లుగా ఉండాలి. ఇలా వేళ్ల మధ్య పెట్టుకుని చెక్ చేసుకుంటే మీకు జిగురు జిగురుగా తగలాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వనైతే యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టుకొని చేసుకోండి. ఇలా రవ్వని ఈ పటికి బెల్లం వాటర్లోకి వేసుకొని ఒక రెండు నిమిషాలు గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. స్టవ్ వెంటనే ఆఫ్ చేయకూడదు. ఇలా ఈ వాటర్లో రవ్వ వేసిన తర్వాత రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే రవ్వ పటికి బెల్లం వాటర్ని బాగా పీల్చేసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. అయితే మధ్య మధ్యలో ఇలా గరిటె పెట్టి కలుపుతూ ఉండండి. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ రవ్వ అయితే కొంచెం గట్టిపడిపోయింది. పటికి బెల్లం వాటర్ కూడా పూర్తిగా పీల్చేసుకుంది. ఇందులోకి నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ వేసి ఇలా రవ్వ లడ్డూలు చేయడం వల్ల చాలా టేస్టీగా అనిపిస్తాయి. అలాగే వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. మిల్క్ పౌడర్ వేసాం కదా, ఆ మిల్క్ పౌడర్ కూడా ఇలా రవ్వలోకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే మిల్క్ పౌడర్ని స్కిప్ చేయొచ్చు, డైరెక్ట్గా రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో మీరు రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేశారంటే ఖచ్చితంగా జ్యూసీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఈ రవ్వ లడ్డూలు నెల రోజులు నిల్వ ఉంటాయి. మరి ఈ రవ్వ లడ్డూల రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.